హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? Welcome to Vijaya Videos. ఈరోజు పద్మం వత్తి ఎలా చేయాలో చూపిస్తున్నాండి. ఒక మూరడు పొడవును ఉండే ఒక పత్తి పోగుకి 61 చుట్లు చుట్టుకోవాలండి. ఈ విధంగా వేసుకుంటే ఈజీగా ఉంటుంది. మీకు ఇలా కౌంటింగ్ చేసుకోవడం కష్టం అనుకుంటే ఒక అట్టకు కానీ ప్యాడ్కి కానీ దేనికైనా చుట్టుకోవచ్చు. దానికంటే ఈ మెథడ్ చాలా ఈజీగా ఉంటుందండి. మనం దారం పోగు ఎలా పొడవు చుట్టుకుంటామో సేమ్ అదే మెథడ్లో ఈ పత్తి పోగును కూడా అలా 61 సార్లు చుట్టుకోవాలండి. ఇది లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన పద్మంతో చేసే 365 ఒత్తులండి. మీరు అనుకోవచ్చు ఇన్ని రకాల ఒత్తులు ఎందుకు చేస్తున్నారని. మనం ఎలాగో ఈ కార్తీక మాసంలో 365 ఒత్తులు చేస్తూనే ఉంటాం కదా, అది ఒక్కొక్క రకంగా ఒక్కొక్క ఆకారంలో చేసి వెలిగిస్తే ఆ ఒత్తి వెలిగించిన ఫలితం ఉంటుంది, ప్లస్ 365 ఒత్తులు వెలిగించిన ఫలితం ఉంటుంది. ఇలా 61 చుట్లు చుట్టుకున్నాక ఇలా కాస్త వెడల్పుగాని తుంచుకుంటే ఈజీగా తునుగుతాయి. అన్నీ దగ్గరికి ఒక చోటే చేసుకొని కానీ తుంచితే తునగవు.
అలా తెంపడానికి మీకు రాకుండా ఉంటే కష్టంగా అనిపిస్తే కత్తెర వాడొచ్చండి. కత్తెర కంటే కూడా చేత్తోటి తెంపుకుంటేనే మంచిదండి. ఇలా 6 ముక్కలుగా తుంచుకోవాలి పొడుగు ఒత్తిని.
ఇలా 6 భాగాలుగా తెంపుకున్న వత్తిని 2 వత్తులను కలిపి ఒక వత్తిగా చేసుకోవాలండి. మనము 61 పోగులు వేసుకున్నాం కాబట్టి 61 61 122 పోగులు అవుతాయండి. ఇలా అంటిని కలుపుకుంటే మొత్తం మీద 365 పోగులు అవుతాయండి. ఒకటి ఎక్కువ ఉన్నా పర్లేదు కానీ తక్కువ కాకుండా చూసుకోండి. మీకు ఏమన్నా ఒకటి తక్కువ అనిపిస్తే ఇంకొక పోగు ఎక్కువ వేసుకొని అయినా కలుపుకోలేదు.
ఇలా చేసుకున్న వాటిని చివర్లో ఈ విధంగా పాలు చేతికి అద్దుకుంటూ నలిపితే ఈజీగా ఉంటుందండి. ఇలా రెంటికి కలుపుకొని ఒక ఒత్తిగా చేయాలి. మొత్తం 6 చేసుకున్నాం కదండి. 6ని ఇప్పుడు 3గా నలుపుకోవాలండి. అరచేతులు వేసుకొని రఫ్ చేస్తే కాస్త సన్నగా వస్తాయి, పొడుగ్గా వస్తాయండి. ఈ విధంగా రఫ్ చేసుకున్నాక ఇప్పుడు పద్మంలాగా పెట్టేసుకొని మధ్యలో దారము చుట్టుకోవడమేనండి.
మీరు ఇలా పత్తి దారం తీసుకొని చుట్టుకోవడం కష్టం అనిపిస్తే ముందు ఒకసారి నార్మల్ దారంతో కట్టేసుకున్నాక ఆ తర్వాత అయినా మధ్యలో పత్తి పెట్టుకొని ఒత్తిలాగా చేసుకోవచ్చండి.
మీరు
అలా కంటే ఇలా చూడండి, పత్తి దారం తీసుకొని రెండుకి మధ్యలో ఈ విధంగా కొంచెం తుంచుకొని పెట్టుకొని ఆ రెండు పోగుల్ని మధ్యలో నలుపుకోవాలండి ఈ విధంగా. అప్పుడు ఒత్తిలాగా ఉంటుంది. ఇలా 3 సైడ్లు చుట్టుకోవాలండి. ఇలా చుట్టుకుంటే మధ్యలో దీపం వెలిగించడానికి ఒత్తిలాగా బాగా వస్తుందండి. ఈ విధంగా చేసుకోవాలి. ఇలా చేసుకున్న ఒత్తికి ఇంకాస్త లావుగా ఉండడం కోసం నార్మల్ పత్తి తీసుకొని చేత్తోటి ఇంకొంచెం పెట్టి నలిపితే బాగా నిండుగా వస్తుందండి. చూడడానికి చాలా అందంగా కూడా ఉంటుంది. ఇలా అమ్మవారికి ఎంతో ఇష్టమైన పద్మావతి రెడీ అండి. ఇది శ్రావణ మాసంలో అయినా వెలిగించవచ్చు, లేదంటే శుక్రవారం అయినా వెలిగించవచ్చు, కార్తీక మాసంలోనే వెలిగించాలని లేదండి. ఇది నార్మల్ పద్మం వత్తి అండి, అష్టదళ పద్మం వత్తి అయితే కాదండి. అష్టదళ పద్మం వత్తికి 8 రెక్కలు ఉంటాయండి. అప్పుడు పోగులు వేరే విధంగా వేసుకోవాల్సి ఉంటుంది. ఇలా చివర్లు ఈ విధంగా ఊడిపోకుండా ఇంకొకసారి చేతికి పాలు అద్దుకొని ఈ విధంగా
నలుపుకుంటే బాగుంటాయండి. అమ్మవారికి ఎంతో ఇష్టమైన పద్మవతి రెడీ అండి. మీరు ఈ కార్తీక మాసంలో చేసుకుని అమ్మవారి ముంగట వెలిగించండి. అమ్మవారి అనుగ్రహాన్ని పొందండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
అలాగే నా ఛానల్ వెరైటీస్ ఒత్తుల కోసం ప్లేలిస్ట్ ఒకసారి చెక్ చేయండి. Thank you watching for this video.